సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీం ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ. ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు. సుధీర్ అమ్మ అని పిలిచినప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యానన్నారు. తన పిల్లలకు కూడా తాను ఎంతో స్వేచ్ఛను ఇస్తానని, మరి పెళ్లి విషయంలో కూడా ఎటువంటి జోక్యం చేసుకోను అని అన్నారు. పెళ్లి కావడానికి ఆరు సంవత్సరాల ముందు నుంచే తన భర్త తనకు తెలుసునని, పలు తమిళ serials నటించడంతో పాటు కొన్నింటికి స్క్రిప్ట్స్ కూడా సమకూరుస్తాడని చెప్పారు. మేమిద్దరం కలిసి ఎప్పుడూ మీడియా ముందుకి రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు తామిద్దరం మీడియా ముందుకి రావాల్సిన అవసరం లేదని ఇంద్రజ చెప్పారు. ప్రస్తుతం సినిమాల్లో సహాయ పాత్రల్లో నటిస్తుండటంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు ఇంద్రజ. సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీం ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ.
ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు. సుధీర్ అమ్మ అని పిలిచినప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యానన్నారు. తన పిల్లలకు కూడా తాను ఎంతో స్వేచ్ఛను ఇస్తానని, మరి పెళ్లి విషయంలో కూడా ఎటువంటి జోక్యం చేసుకోను అని అన్నారు. పెళ్లి కావడానికి ఆరు సంవత్సరాల ముందు నుంచే తన భర్త తనకు తెలుసునని, పలు తమిళ serials లో నటించడంతో పాటు కొన్నింటికి స్క్రిప్ట్స్ కూడా సమకూరుస్తాడని చెప్పారు. మేమిద్దరం కలిసి ఎప్పుడూ మీడియా ముందుకి రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు తామిద్దరం మీడియా ముందుకి రావాల్సిన అవసరం లేదని ఇంద్రజ చెప్పారు. ప్రస్తుతం సినిమాల్లో సహాయ పాత్రల్లో నటిస్తుండటంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు ఇంద్రజ. సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీం ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన, ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ. ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు. సుధీర్ అమ్మ అని పిలిచినప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యానన్నారు. తన పిల్లలకు కూడా తాను ఎంతో స్వేచ్ఛను ఇస్తానని, మరి పెళ్లి విషయంలో కూడా ఎటువంటి జోక్యం చేసుకోను అని అన్నారు. పెళ్లి కావడానికి ఆరు సంవత్సరాల ముందు నుంచే తన భర్త తనకు తెలుసునని, పలు తమిళ serials లో నటించడంతో పాటు కొన్నింటికి స్క్రిప్ట్స్ కూడా సమకూరుస్తాడని చెప్పారు. మేమిద్దరం కలిసి ఎప్పుడూ మీడియా ముందుకి రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు తామిద్దరం మీడియా ముందుకి రావాల్సిన అవసరం లేదని ఇంద్రజ చెప్పారు. ప్రస్తుతం సినిమాల్లో సహాయ పాత్రల్లో నటిస్తుండటంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు ఇంద్రజ. సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీం ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ. ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు. సుధీర్ అమ్మ అని పిలిచినప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యానన్నారు. తన పిల్లలకు కూడా తాను ఎంతో స్వేచ్ఛను ఇస్తానని, వారి పెళ్లి విషయంలో కూడా ఎటువంటి జోక్యం చేసుకోను అని అన్నారు. పెళ్లి కావడానికి ఆరు సంవత్సరాల ముందు నుంచే తన భర్త తనకు తెలుసునని, పలు తమిళ serials లో నటించడంతో పాటు కొన్నింటికి స్క్రిప్ట్స్ కూడా సమకూరుస్తాడని చెప్పారు. మేమిద్దరం కలిసి ఎప్పుడూ మీడియా ముందుకి రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు తామిద్దరం మీడియా ముందుకి రావాల్సిన అవసరం లేదని ఇంద్రజ చెప్పారు. ప్రస్తుతం సినిమాల్లో సహాయ పాత్రల్లో నటిస్తుండటంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు ఇంద్రజ. సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీం ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ. ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు. సుధీర్ అమ్మ అని పిలిచినప్పుడు ఎంతో భావోద్వేగానికి గురయ్యానన్నారు. తన పిల్లలకు కూడా తాను ఎంతో స్వేచ్ఛను ఇస్తానని, వారి పెళ్లి విషయంలో కూడా ఎటువంటి జోక్యం చేసుకోను అని అన్నారు. పెళ్లి కావడానికి ఆరు సంవత్సరాల ముందు నుంచే తన భర్త తనకు తెలుసునని, పలు తమిళ serials లో నటించడంతో పాటు కొన్నింటికి స్క్రిప్ట్స్ కూడా సమకూరుస్తాడని చెప్పారు. మేమిద్దరం కలిసి ఎప్పుడూ మీడియా ముందుకి రాలేదని యాంకర్ అడిగిన ప్రశ్నకు తామిద్దరం మీడియా ముందుకి రావాల్సిన అవసరం లేదని ఇంద్రజ చెప్పారు. ప్రస్తుతం సినిమాల్లో సహాయ పాత్రల్లో నటిస్తుండటంతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు ఇంద్రజ. సుడిగాలి సుధీర్ బుల్లితెర ప్రేక్షకులకే కాదు వెండితెర ప్రేక్షకులకు కూడా ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ప్రముఖ షోలో ప్రసారమయ్యే జబర్దస్త్ షో ద్వారా మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా మారాడు. పలు కార్యక్రమాలకు యాంకరింగ్ చేస్తూనే జబర్దస్త్లో రాంప్రసాద్, గెటప్ శ్రీనుతో కలిసి అద్భుతమైన స్కిట్లు చేశాడు. క్రమేణా సినిమాల్లో హీరోగా అవకాశాలు వస్తుండటంతో అటువైపు వెళ్లాడు. జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ టీమ్ ప్రస్తుతం లేదు. ఇప్పుడు సినిమాలు చేస్తూనే మళ్లీ బుల్లితెరపై యాంకరింగ్ చేస్తున్నాడు సుధీర్. ఓ ఇంటర్వ్యూలో జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరించిన, ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ మాట్లాడుతూ ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ వెళ్లిపోవడం వల్ల ఎంతో బాధపడ్డానని చెప్పారు. ఆ తర్వాత కెవ్వు కార్తీక్ సుధీర్ వెళ్లిపోవడంపై ఒక స్కిట్ చేశాడని, అచ్చం సుధీర్ లానే కళ్లజోడు తీసి పెట్టుకుంటుంటే సుధీర్ గుర్తుకు వచ్చి అక్కడే బోరున ఏడ్చేశానని ఇంద్రజ చెప్పారు. సుధీర్ తన కొడుకు లాంటి వాడని, తనని రాజీ అని పిలుస్తాడని, తను సుధీర్ని సిద్ధు అని పిలుస్తుంటానని ఇంద్రజ చెప్పారు. అలాగే జబర్దస్త్ షోలో ఉన్న మరో నటుడు ప్రవీణ్ కూడా తనను అమ్మ అని పిలుస్తాడని, తన దగ్గరున్న వాచ్ను ప్రవీణ్కు బహుమతిగా ఇచ్చినట్లు వెల్లడించారు ఇంద్రజ. ప్రవీణ్ తనకు దేవుడిచ్చిన కొడుకు లాంటి వాడని ఇంద్రజ చెప్పారు. షోలో చేసే నటులంతా తనను మేడమ్ అని, అక్క అని పిలవకుండా అమ్మ అని పిలుచుకోవడంలోనే తనకు ఎంతో ఆనందం ఉందన్నారు.